వీక్షకులకు స్వాగతం, నమస్కారం. Rayalaseema ద్రోహి Chandrababu నాయుడు అంటూ సాక్షిలో Rayalaseema అతి మేధావులు ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశం గురించి ఒక వ్యాసం రాశారు. రాయలసీమకు Chandrababu నాయుడు గారు చేసిన ద్రోహం ఏంటి, జగన్మోహన్ రెడ్డి చేసిన మేలేంటి అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే రాజేష్ గారు.
నమస్కారం.
సాక్షిలో ఆర్టికల్ Chandrababu నాయుడు Rayalaseema ద్రోహి అంటూ రాశారు. రాయలసీమకు Chandrababu నాయుడు గారు చేసిన ద్రోహం ఏంటి, జగన్మోహన్ రెడ్డి చేసిన మేలేంటి, ఎట్లా విశ్లేషిస్తారు దాన్ని ఆర్టికల్ని?
ఇప్పుడు Rayalaseema హక్కులు, అలాగే శ్రీబాగ్ ఒప్పందం, Rayalaseema రైతాంగ ప్రయోజనాలు, Rayalaseema నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణం, ఇవి పదే పదే ప్రస్తావన జరుగుద్ది. ఎప్పుడు జరుగుద్ది? కాంగ్రెసేతర ప్రభుత్వాలు అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇవన్నీ Rayalaseema లో ఉన్న ఈ సోకాల్డ్ పెద్ద మనుషులకు గుర్తొస్తుంది.
మేధావులు,
Rayalaseema మేధావుల పేరిట, Rayalaseema హక్కుల సాధన పేరిట ఈ ప్రక్రియ ఈరోజు కాదు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్న రోజుల్లో కూడా ఆ రోజుల్లో ఆనాడు కాంగ్రెస్ పార్టీలో యంగ్ టర్కులుగా పేరున్న వైఎస్ రాజశేఖర రెడ్డి, గంగుల ప్రభాకర్ రెడ్డి, ఆ రోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న ఎంవి మైసూరారెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా ఆ రోజు ఎన్టీ రామారావు గారు 35 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వాళ్ళకి Rayalaseema ప్రయోజనాలు గుర్తుకు రాల. కానీ ఎన్టీ రామారావు గారు శ్రీశైలం ప్రాజెక్టు నుంచి హక్కుగా చెన్నైకి అందే తాగునీటి అవసరాల రీత్యా ఉన్న కేటాయింపుల కోసం అని చెప్పని తెలుగుగంగ ప్రాజెక్టు సంకల్పిస్తే ఆ చెన్నైకి నీరు అందించే క్రమంలో Rayalaseema ప్రాంతానికి కూడా నీరు అందించాలనే ఒక ఉద్దేశంతో ఆయన తెలుగుగంగ ప్రాజెక్టును సంకల్పిస్తే ఆ తెలుగుగంగ ప్రాజెక్టుకి నికర జలాలు కేటాయించాలి, అలా నికర జలాలు కేటాయించకపోతే Rayalaseema ద్రోహిగా ఎన్టీ రామారావుని పరిగణిస్తామని చెప్పని ఆ రోజు తెలుగుదేశం పార్టీలోనే ఉన్న నాటి పొద్దుటూరు శాసనసభ్యుడు డాక్టర్ ఎంవి రమణారెడ్డిని రెచ్చగొట్టి ఆయన చేత నిరాహార దీక్షలు చేయించి, ఆ చేయించిన క్రమంలో Rayalaseema హక్కుల సాధన పేరిట ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మొత్తం కూడా తెలుగుగంగ కాలువల మీద పాదయాత్రలు చేసి 1989 ఎన్నికల్లో ఎన్టీ రామారావు గారిని Rayalaseema వ్యతిరేకంగా చిత్రీకరించారు. మరి 89 తర్వాత తాము అధికారంలోకి వచ్చారు. మరి తమ పాలనా హయాంలో Rayalaseema కి ఎంతకాలం ఎంత మేరకు వాళ్ళు లబ్ధి చేకూర్చగలిగారు అనేది కూడా ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కాబట్టి తిరిగి 1994 ఎన్నికల్లో ఆ కాంగ్రెస్ నాయకులను ఓడించి ఎన్టీ రామారావు గారిని మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగా ఎంపిక చేసుకున్నారు. అదే క్రమంలో ఎప్పుడైతే 2019లో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారో ఆయన పాలనా హయాంలో జరిగినంతటి ద్రోహం మొత్తం రాష్ట్ర చరిత్రలో, Rayalaseema చరిత్రలో మరే పాలకుడు హయాంలో కూడా అంతటి ద్రోహం Rayalaseema కు జరగల. అయినా సరే జగన్మోహన్ రెడ్డి పాలనకు వ్యతిరేకంగా కానీ, జగన్మోహన్ రెడ్డి నాయకత్వానికి వ్యతిరేకంగా కానీ, ఆయన నిర్ణయాలకు వ్యతిరేకంగా కానీ ఒక్క సందర్భంలో కూడా ఈ సోకాల్డ్ Rayalaseema మేధావులు గొంతెత్తరు, ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ సమావేశం ఏర్పాటు చేయరు, ఒక మీడియా సమావేశం పెట్టరు. కానీ Chandrababu నాయుడు గారు 2014-19 మధ్య కాలంలో Rayalaseema కి తొలి ప్రాధాన్యతగా 12,500 కోట్ల రూపాయలు ఆయన 5 సంవత్సరాల టెన్యూర్లో Rayalaseema ప్రాజెక్టుల మీద ఖర్చు పెట్టారు. 90% సబ్సిడీతో 17 లక్షల ఎకరాలకి డ్రిప్ పరికరాలు ఇచ్చారు. అలాగే ప్రతి జిల్లాలో కూడా పారిశ్రామికీకరణకు తొలి ప్రాధాన్యత ఇచ్చి లక్షలాది కోట్ల రూపాయల పారిశ్రామిక సంస్థలు గ్రౌండింగ్ అయ్యేలాగా చూశారు. లక్షలాది మందికి ఉపాధి కల్పన చేశారు. అయినా సరే Chandrababu నాయుడు గారిని Rayalaseema వ్యతిరేకంగా చిత్రీకరిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారిని Rayalaseema బంధుగా, Rayalaseema ప్రేమికుడిగా పోర్ట్రేట్ చేసి 2019 ఎన్నికల్లో 52 సీట్లకు 49 సీట్లు కట్టబెట్టారు. మరి వీళ్ళు ఇంతగా భజన చేసి అధికారంలోకి తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి Rayalaseema ప్రయోజనాలకి ఏమాత్రం లబ్ధి చేకూర్చాడు అనేది కూడా కొన్ని అంశాలు మాట్లాడుకుందాం.
ఆనాడు వీళ్ళు ఎవరు ఒక్క మాట మాట్లాడలే. మళ్ళీ
5 సంవత్సరాల టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్క రౌండ్ టేబుల్ సమావేశం లేదు, ఒక్క ప్రెస్ మీట్ లేదు. అసలు ఈ నాయకులు ఎవరు, ఎప్పుడు ఎక్కడ వాళ్ళ పాత్ర ఏంటి, వాళ్ళ ప్రమేయం ఏంటి అనేది కూడా Rayalaseema ప్రజలకు తెలియదు. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు అధికారానికి దూరం జరుగుతారో అప్పుడు వాళ్ళకి Rayalaseema పట్ల ఎక్కడ లేని ప్రేమ కనపడుతుంది. కొన్ని అంశాలు మాట్లాడుకుందాం. ఇదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో KCR గారి నాయకత్వంలో ఉన్న తెలంగాణ ప్రభుత్వం కృష్ణా నదీ జలాలు సమాన ప్రాతిపదిక మీద పంపిణీ జరగాలి అని చెప్పని వాళ్ళు డిమాండ్ లేవనెత్తి అది అపెక్స్ కౌన్సిల్ మినిట్స్లో ఎంటర్ చేయించి, అలా ఎంటర్ చేయించిన తర్వాత దాన్ని నోటిఫై చేయించి వాళ్ళ బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ విచారణ జరుపుతున్న సందర్భంలో నిస్సత్తువుగా తన అసమర్థతను చాటుకుంటూ జగన్మోహన్ రెడ్డి దాన్ని అడ్డుకోలేక ఇవాళ KCR గారు లేవనెత్తిన అంశం మినిట్స్లో ఎంటర్ అయినా జగన్మోహన్ రెడ్డి తన అసమ్మతి కానీ అభ్యంతరాన్ని కానీ మినిట్స్లో కూడా ఎంటర్ చేయించలేకపోయినా Rayalaseema ద్రోహిగా జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఎక్కడ ప్రస్తావించరు. Upper Bhadra project Karnataka take up చేస్తున్నా ఎక్కడ ఏ సందర్భంలో కూడా తన అభ్యంతరాన్ని కానీ తన నిరసన కానీ వైసీపీ పార్లమెంటరీ పార్టీ కానీ వైసీపీ ప్రభుత్వం కానీ వ్యక్తం చేయకపోయినా ఎప్పుడూ ఎక్కడ ఏ సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో వాళ్ళు దాన్ని ప్రస్తావించరు. అలాగే ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషను సక్సెస్ఫుల్గా కొనసాగుతున్న ఆ పనులను స్తంభింపజేసి Rayalaseema లిఫ్ట్ ఇరిగేషన్ పేరిట ఒక కొత్త సమస్యని తీసుకొచ్చి ఏ ప్రాజెక్టు కాకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఎప్పుడూ ఎక్కడ ప్రస్తావించరు. ఎటువంటి అనుమతులు లేకుండా ఆ ప్రాజెక్టు సంకల్పించి తన పాలనా హయాంలోనే ఎన్జీటీ ఆదేశాలతో ఆ ప్రాజెక్టు ఆపేయాల్సి వచ్చినా కూడా 980 కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు చేసినా కూడా ఎప్పుడూ ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గురించి వాళ్ళు ప్రశ్నించరు, ప్రస్తావించరు. అదే సందర్భంలో Rayalaseema లో వేలాది మందికి ఉపాధి కల్పన చేస్తున్న అమర్ రాజా లాంటి సంస్థల్ని కేవలం రాజకీయ ద్వేషంతో వాళ్ళని వేధింపులకు గురి చేసి ఆ సంస్థను మూసేయించే ప్రయత్నం చేసిన, ఆ సంస్థ తెలంగాణకి తరలిల్లే పరిస్థితులు సృష్టించిన, రాష్ట్రానికి దక్కాల్సిన ఉపాధి అవకాశాలు తెలంగాణకి తరలిపోయినా కూడా కనీసం జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఎప్పుడు ఎక్కడ ప్రస్తావించరు. అమర్ రాజా సంస్థ రాష్ట్రంలో కొనసాగటానికి వాళ్ళకి ధైర్యం కల్పించడానికి ఏ Rayalaseema నాయకుడు ఒక్క సందర్భంలో కూడా మాట్లాడడం. ఇవాళ వెలుగొండ ప్రాజెక్టు ఇంకా 3,000 కోట్ల రూపాయల పైగా ఖర్చు చేయాల్సి ఉన్న Rayalaseema రైతాంగాన్ని, ప్రకాశం జిల్లా మెట్ట ప్రాంత రైతాంగాన్ని మోసం చేస్తూ జగన్మోహన్ రెడ్డి నిర్మాణం పూర్తయిపోయి జాతికి అంకితం చేస్తున్నట్టుగా డ్రామాలాడినా కూడా కనీసం ఒక సందర్భంలో కూడా ఇది అన్యాయం కదా, ఇది మోసం కదా అని చెప్పని జగన్మోహన్ రెడ్డిని నిలదీసే ప్రయత్నం చేయరు. కేవలం జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ అధికారానికి దూరం జరిగినప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరం జరిగినప్పుడు మాత్రమే వీళ్ళకి Rayalaseema హక్కులు గుర్తొస్తాయి. వీటినన్నిటినీ ప్రజలు కూడా గమనిస్తున్నారు కాబట్టి ఈ అవుట్డేటెడ్, ఈ చౌకబారు పిల్లి మొగ్గల్ని, కుప్పిగంతులను కూడా ప్రజలన్నీ గమనిస్తున్నారు కాబట్టి ప్రతి సందర్భంలో వీళ్ళు చేస్తున్న ఈ చౌకబారు ప్రయత్నాలని గమనిస్తున్నారు కాబట్టి 2024 ఎన్నికల్లో ఈ సోకాల్డ్ నాయకులందరికీ కూడా రాజకీయంగా ఎటువంటి హోదా, గౌరవం దక్కని పరిస్థితి ప్రజలు కల్పించారు. అయినా సరే మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండాలో భాగంగా Chandrababu నాయుడు గారిని Rayalaseema వ్యతిరేకంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. నూటికి నూరు పాళ్ళు Rayalaseema ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉంది, Rayalaseema నీటిపారుదల ప్రాజెక్టుల పట్ల చిత్తశుద్ధి ఉంది, Rayalaseema యువతకు ఉపాధి కల్పన పట్ల కమిట్మెంట్ని పదే పదే నిరూపించుకుంటూ ఇవాళ లక్షలాది కోట్ల రూపాయల పారిశ్రామిక పెట్టుబడులు Rayalaseema లో గ్రౌండింగ్ చేపిస్తూ ఉన్నారు. Rayalaseema ప్రాజెక్టులని సక్రమంగా సకాలంలో Chandrababu నాయుడు గారి ప్రభుత్వం పూర్తి చేస్తూ ఉంది. అలాగే Rayalaseema ప్రాంత యువతకి వలసలు లేని ఉపాధి కల్పన దిశగా Chandrababu నాయుడు గారి ప్రభుత్వం పదే పదే వలసలు లేని ఉపాధి Rayalaseema యువతకి కల్పించే దిశగా పారిశ్రామిక పెట్టుబడులు గ్రౌండింగ్ అవుతూ ఉన్నాయి. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పూర్తి నిర్వీర్యానికి గురైన 90% సబ్సిడీతో డ్రిప్ పరికరాలు అందించే పథకాన్ని కూడా మళ్ళీ తిరిగి గాడిన పెట్టి ఇవాళ లక్షలాది ఎకరాల రైతాంగానికి డ్రిప్ పరికరాలు కూడా Chandrababu నాయుడు గారి ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇన్ని మంచి Chandrababu నాయుడు గారి ప్రభుత్వంలో జరుగుతున్న ఆ మంచిని కొనియాడటానికి వీళ్ళకి నోళ్ళు రావు. అదే సందర్భంలో పదే పదే తన అసమర్థత కారణంగా, తన బేలతనం కారణంగా, KCR గారికి దాసోహం అన్న కారణంగా Rayalaseema ప్రయోజనాలని పణంగా పెట్టిన జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఎప్పుడూ ఎక్కడా ఒక్క సందర్భంలో కూడా ఖండించని, ఆయన నిర్వాకానికి వ్యతిరేకంగా స్పందించని ఈ Rayalaseema ఈ సోకాల్డ్ మేధావుల్ని Rayalaseema సమాజం కూడా ఎట్టి పరిస్థితుల్లో పరిగణనలోకి తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఎన్ని విధాల ప్రాంతీయ విద్వేషాలు పెంచే ప్రయత్నం చేసినా, ప్రాంతీయంగా Chandrababu నాయుడు గారిని ఐసోలేట్ చేయాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేసినా, 5 సంవత్సరాల పాలకుడిగా ఆయన పాలన చూసిన తర్వాత, ఆయన పాలనా దక్షత చూసిన తర్వాత, పాలనాపరంగా ఆయన ఎంచుకున్న విధానాలు చూసిన తర్వాత, Rayalaseema ఇరిగేషన్ ప్రాజెక్టులకు ఆయన చేసిన కేటాయింపులు చూసిన తర్వాత, ఆ ప్రాజెక్టుల నిర్మాణంలో ఆయన సాధించిన పురోగతి చూసిన తర్వాత, గతంలో Chandrababu నాయుడు గారు సాధించిన పురోగతి ఇవాళ 100 రోజుల్లో 3,800 కోట్ల రూపాయలు ఖర్చు చేసి హంద్రీనీవా కెనాలు విస్తరణ సక్రమంగా సకాలంలో పూర్తి చేసి వాళ్ళ కృష్ణా జలాల్ని కుప్పం వరకు తరలించిన Chandrababu నాయుడు గారి చిత్తశుద్ధి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఇవన్నీ చూస్తున్న Rayalaseema ప్రజలకి Chandrababu నాయుడు గారు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అనేది ఒక స్పష్టతతోటి వాళ్ళు మొన్నటి ఎన్నికల్లో ఒక తీర్పిచ్చారు. అయినా సరే ఈ జగన్మోహన్ రెడ్డి గారి చేత పెంచి పోషించబడుతున్న ఈ సోకాల్డ్ మేధావులు, ఈ సోకాల్డ్ రాజకీయ ప్రేరేపిత ఈ నాయకులు పెట్టే ఈ రౌండ్ టేబుల్ సమావేశాలని ప్రజల పరిగణలోకి తీసుకోవడానికి సిద్ధంగా లేరనేది వాస్తవం.
రాయలసీమకి Chandrababu నాయుడు గారు చేసిన మేలుని, వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన ద్రోహాన్ని చక్కగా విశ్లేషించి Rayalaseema ప్రయోజనాలను కాపాడుతున్న Chandrababu నాయుడు గారి పనితీరును అద్భుతంగా విశ్లేషించిన రాజేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.